ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరమ పవిత్రమైన ప్రదేశాలలో పూజగది ఒకటి. అయితే పూజగదిని శుభ్రం చేసేటప్పుడు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. అయితే మనలో చాలామంది పూజగదిని శుభ్రపరిచేటప్పుడు కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలో తెలియదు. అసలు పూజగదిని ఏ రోజు శుభ్రం చేయాలి, ఎలాంటి విధివిధానాలను పాటిస్తే దేవుని అనుగ్రహం త్వరగా లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంటిని శుభ్రపరుచుకోవడంలో భాగంగా పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. కాకపోతే కొన్ని జాగ్రత్తలను తప్పక తీసుకోవాలి. మంగళవారం మరియు శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజగదిని అలాగే దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. అలాగే అమావాస్య రోజున కూడా పూజగదిని శుభ్రం చేయకూడదు. శాస్త్రాల ప్రకారం పూజగదిని శుభ్రం చేయాలనుకుంటే శనివారం మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. శనివారం పూజగదిని శుభ్రం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. శనివారం కుదరనివారు గురువారం రోజున పూజగదిని శుభ్రం చేసుకోవాలి. ప్రతి వారానికి ఒకసారి ఖచ్చితంగా పూజగదిని శుభ్రం చేసుకోవాలి. పూజగదిని శుభ్రం చేసేటప్పుడు చీపురును ఉపయోగించకూడదు. ఏదైనా తడి బట్టతో పూజగదిని శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలను శుభ్రం చేసేటప్పుడు పసుపు నీళ్లతోనే తుడుచుకోవాలి. నీటిలో కొంచెం పసుపు, అలాగే కొంచెం కళ్ళు ఉప్పును వేసి ఆ నీటితో దేవుని పటాలను శుభ్రపరిస్తే చాలా మంచిది. ఉప్పులో లక్ష్మీదేవి నివాసముంటుంది. పసుపు అంటేనే విష్ణు రూపం. కాబట్టి ఈ నీటితో దేవుని పటాలను శుభ్రం చేసుకుంటే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. అదేవిధంగా స్త్రీలకు నెలసరి పూర్తయిన తర్వాత ఐదో రోజున ఆడవాళ్లు తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి పూజగదిని శుభ్రం చేసుకుని దేవుని పటాలను కూడా శుభ్రంగా తుడిచి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఎల్లప్పుడూ పదకొండు రూపాయి బిళ్లలను పెట్టుకోవాలి. ఇక పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ బూజు ఉండకూడదు. అలాగే వెంట్రుకలు పడకుండా జాగ్రత్త పడాలి. మనలో చాలామంది దేవుని పటాలను శుభ్రం చేసిన తర్వాత వెంటనే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేస్తారు. కాని అలా అస్సలు చేయకూడదు. దేవుని పటాలకు తడిలేకుండా శుభ్రంగా ఆరిపోయిన తర్వాతే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అంతేకాని తడిగా ఉన్నప్పుడే కుంకుమ బొట్లు పెట్టకూడదు. పూజగదిని శుభ్రం చేసేటప్పుడు దేవుని పటాలను నేలపై పెట్టకూడదు. అలాగే పూజగదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లు వేయకూడదు. న్యూస్ పేపర్లో ఎన్నో మరణ వార్తలుంటాయి. కాబట్టి న్యూస్ పేపర్లకు బదులుగా ఏదైనా తెల్లటి కాటన్ వస్త్రాన్ని కానీ పట్టు వస్త్రాన్ని కానీ వేసుకోండి.
ఇక పూజలో ఉపయోగించే దీపం కుందులు ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. దీపం కుందులు నల్లగా ఉండకూడదు. దీపారాధన చేసేటప్పుడు దీపం కుందులు తడిగా ఉండకూడదు. పూజగదిలో పొరపాటున కూడా ఎండిన పుష్పాలు ఉండకూడదు. పూజగదిలో ఎండిన పుష్పాలు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ఆకర్షిస్తాయి. పూజలో ఉపయోగించిన పూలను ఎక్కడి పడితే అక్కడ పడేయకూడదు. పూజ గదిలో ఉన్న వాడిపోయిన పూలను తీసి ఏదైనా నదిలో కాని చెట్టు దగ్గర కాని వేయాలి. అంతేకానీ డస్ట్ బిన్లో మాత్రం పడేయకండి. ఇది చాలా పెద్ద పొరపాటు. పూజగదిలో ఎక్కువగా దేవుని పటాలు ఉండకూడదు. అలాగే మన పూజగదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటంలో ఖచ్చితంగా ఏనుగు బొమ్మలు ఉండాలి. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా శ్రీరాములవారి చిత్రపటం ఉండాల్సిందే. అలాగే పూజ గదిలో ఉండే వినాయకుడి తొండం ఎడమవైపుకు తిరిగి ఉండాలి. చేతిలో ఫ్లూట్ ఉన్న శ్రీకృష్ణుడి విగ్రహం పూజ గదిలో ఉండకూడదు. కొందరి ఇళ్లల్లో దేవుడి పటాలు వంగిపోవడం, బూజు పట్టడం, అద్దాలు పగిలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి దేవుని పటాలను ఇంట్లో పెట్టుకోకూడదు. అదేవిధంగా మంగళవారం మరియు శుక్రవారం నాడు ఇంట్లో బూజు దులిపే పనులు చేయకూడదు. డబ్బు సమస్యలతో బాధపడేవారు మీ పూజగది ఉత్తర దిశలో ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖసంతోషాలు పెరుగుతాయి. పసుపు చాలా శుభసూచకం. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో పసుపు నీళ్లు చిలకరించి పూజ గదిలో చిన్న ముగ్గు వేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక దేవుడిని పూజించేటప్పుడు బంతిపూలను పూజలో ఉపయోగించకూడదు. అలాగే వాసన చూసిన పూలను, నీళ్లతో కడిగిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు. పూజ గదిలో దీపారాధన చేసేటప్పుడు దీపం పొగ వలన పూజగది గోడలకు నలుపు రంగు అంటుంది. ఈ నలుపు రంగు మసిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. లేదంటే ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం స్వస్తిక్ గుర్తుకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజగది గోడలపైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇది దైవశక్తులను ఆకర్షిస్తుంది. మీ ఇంటిని స్వస్తిక్ గుర్తు రక్షిస్తుంది. ఇక ప్రతి మంగళవారం నాడు మల్లెపూలతో ఆంజనేయ స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈశాన్య దిక్కులోనే పూజగదిని ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్య దిక్కు ఈశ్వర స్థానం. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత పూజగది ముందు కూర్చుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. ఈశ్వరుని అనుగ్రహం ఎల్లవేళలా మీ ఇంటిపై ఉంటుంది. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో ఇంట్లో దీపారాధన చేసుకోండి. అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడుతుంటే ఆముదంతో దీపారాధన చేయండి. ప్రతినిత్యం లక్ష్మీకటాక్షం సిద్ధించాలంటే ఆవునెయ్యితో దీపారాధన చేసుకోండి. పూజగదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మూడు ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలు వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు సంపూర్ణ పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మీకు వీలైతే రెండు పసుపు కొమ్ములను కూడా పూజ గదిలో ఉంచుకోండి. ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లిని తినకూడదు. తద్వారా మీరు ఉపవాసం ఉన్నంత పుణ్యఫలితం లభిస్తుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలను తెలుసుకోకుండా మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ పూజలు వ్యర్థమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.